మీరు ఇప్పటికీ చాలాసార్లు మీరు చెప్తున్నారు రాస్తున్నారు పైరిసీలు సినిమాలు చూడొద్దు హీరోలు చెప్తున్నారు అందరూ చెప్తున్నారు ఆడియన్స్ థియేటర్లకి పానేసి పైరిసీలో సినిమా చూసేయటం అనేది ఈజీగా అయింది మనకు వచ్చిన టెక్నికల్కి ఇదిగో ఇలాంటి ఐ బొమ్మ రవి ఇలాంటి వాళ్ళు చేసేటటువంటి ఇస్తుండేటటువంటి క్వాలిటీకి పాత రోజులు ఇంత క్వాలిటీ ఉండేవి కాదు ఇప్పుడు మరీ హెచ్డి క్వాలిటీలు అన్నీ తీసుకొని రిలీజ్ చేస్తే ఆటోమేటిక్గా ఇంట్లో కూర్చొని యాపిగా పొగొడి తింటా పిల్లలతో సరదాగా ఫ్యామిలీతో మాట్లాడుకుంటా సినిమా చూడటం అలవాటు అయిపోయింది దానివల్ల ఎంత నష్టపోతున్నామో మనందరికీ తెలుసు మీ అందరి సహకారం కూడా ఉంటే దీన్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్లేదానికి ఎదురుద్ది ఇలాంటి దుర్మార్గుల్ని శిక్ష పడేదాగా లేకపోతే ఇది అరెస్టులు కాదండి ఎన్కౌంటర్లు చేయాలి ఎన్కౌంటర్లు చేస్తే వాళ్ళు చేయకపోయినా సినిమా వాళ్ళన్నా చేయాలి కనీసం ఎందుకంటే అంటే అంత బాధ వాళ్ళకి సంబంధం లేకుండా ఒక సినిమా ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి వందల మంది కష్టపడి వాళ్ళ బ్లడ్ని తాగుతుండేలాంటి వాడు బ్లడ్ చూడటం చాలా అవసరం డెఫినెట్గా కమింగ్ డేస్లో ఒక్కడికి కానీ అలా జరిగితే నెక్స్ట్ తోడు డెఫినెట్గా ఓహో మనల్ని కూడా ఉంచనీరు అయిపోతారేమో फीलिंग तो भय असंति